హాయ్ అండి. నిన్న సాయంత్రం అయితే బయటికి వెళ్తానని చెప్పాను కదండి, వెళ్ళాను. చూడండి ఎక్కడెక్కడి నుంచో వచ్చి షాపులు పెట్టుకుంటారని చెప్పాను కదండి. చాలా మంది వచ్చి వచ్చారండి. ఈ ఫ్లవర్ వాజులు అయితే జత నాలుగు జత ఎనిమిది వందలు అంటండి. చాలా బాగున్నాయి ఫ్లవర్ వాజులు. మంచి మంచిగా ఇల్లు కట్టుకున్న వాళ్ళకి డెకరేషన్కి అయితే చాలా బాగుంటాయి. వేరే దగ్గర కొనాలంటే ఇంకా రేటు ఉంటాయి. ఇవాళ కనుక ఇవాళ అయితే బత్ అది మనం రిక్వెస్ట్ చేస్తే తగ్గిస్తారు. రేపు ఎల్లుండి అయితే వాళ్ళు సరుకు రిటర్న్ తీసుకుపోలేక ఇంకా తక్కువకి ఇస్తారండి. అందుకనే ఇవాళ వెళ్ళి చూసేవాళ్ళే ఎక్కువ ఉంటారు. రేపైతే కొనేవాళ్ళు, రేపు భద్రాచలం లోకల్ వాళ్ళు అయితే వెళ్ళి వాళ్ళు వెళ్ళిపోతుంటే ఎంతకో కొంతకో ఇస్తారు కదండి, అప్పుడైతే వెళ్ళి తెచ్చుకుంటారు. ఎందుకంటే మేము లోకల్లోనే ఉంటాం కనుక లోకల్లోనే ఉంటాం కనుక తెలుసు మాకు. అలా చాలామంది తెచ్చుకుంటారనమాట. ఇవి ఇవైతే వినాయకులు బొమ్మలండి. వినాయకులు, వెంకటేశ్వర స్వాములు, జింకలు, ఫ్లవర్ వాజులు, కప్పులు చాలా బాగున్నాయి. మీరు కూడా చూస్తారని ఈ వీడియో అయితే మీకోసం తీస్తానని చెప్పాను కదండి, పెట్టాను. పాపం వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ అమ్ముతున్నారండి. చాలా బాగుంది షాపులో అయితే. మీరందరూ చూస్తారని ఈ వీడియో మీకు పెడుతున్నాను. మీరు కూడా మీ ఊర్లో రామాలయం గుడికి వెళ్ళారండి? అలానే రాముల వారి కళ్యాణం చూసారా? తలంబ్రాలు తెచ్చుకున్నారా అందరూ? ఇవాళ రాముల వారి పట్టాభిషేకం కదండి, అందరూ రాముల వారి పట్టాభిషేకంకి వెళ్తున్నారా? భద్రాచలంలో అయితే అంగరంగ వైభవంగా రాముల వారి పట్టాభిషేకం జరుగుతుందండి. అతనికి ఇవాళ పట్టాభిషేకం చేస్తారు కదండి రాముల వారికి. సంవత్సరానికి పట్టాభిషేకానికి ఒక్కొక్క పేరు ఉంటుందండి. నెలకొకసారి చేస్తారంట, సంవత్సరానికి ఒకసారి చేస్తారంట. ఇవి చూడండి దండలండి, చాలా చౌకగా ఇస్తారు. అదే మనమైతే షాప్లోకి వెళ్ళి కొనుక్కోవాలంటే చాలా రేటు ఉంటాయండి. చాలా రకాలు ఉన్నాయి దండలు, చాలా బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి దండలు అయితే. నేనైతే ఏం తీసుకోలేదు, పోయినసారి తీసుకున్నానండి, ఈసారి అయితే ఏం తీసుకోలేదండి. నేను వెళ్ళాను కదా, ఈ వీడియో మీకు కూడా పెడదామని అయితే ఈ వీడియో మీకు పెడుతున్నానండి. మీరు కూడా ఎటన్నా వెళ్ళినప్పుడు ఇలా బొమ్మ, పిల్లల్ని ఆడుకునే బొమ్మలు ఇంకా ముందుకు చాలా ఉన్నాయండి. నేనైతే జనం కొంచెం వీడియో క్లారిటీ లేదండి, జనం బాగా ఉన్నారు. ఫైబర్ ప్లేట్లు, కప్పులు, గ్లాసులు, గిన్నెలు ఇవన్నీ ఉన్నాయండి. ఇంకోటి విషయం ఏంటంటే చాలా మందికి చెప్దాం అనుకుంటున్నాను, అంటే ఇలా చెప్పింది అనుకోవద్దు. చాలామంది కొనే వాళ్ళు తక్కువైతే సై పక్కకు పెట్టుకునే వాళ్ళు ఎక్కువ అండి. అక్కడైతే మేము ఉండగానే ఒకళ్ళు ఒక అత అతనికి ఒక ఆమె అందిస్తుంటే, కవర్లు వేస్తుంటే వాళ్ళైతే బాగా తిట్టారండి. అలా ఎప్పుడు ఎవరు చేయకండి, ఎందుకంటే వాళ్ళ బాధలు వాళ్ళ పాపం మనకు తగులుతుంది. ఎందుకంటే వాళ్ళు అమ్ముకుంటే ఒకటో రెండో రూపాయలు మిగులుతాయి. ఆ రూపాయల్లో మనం ఇలా తీస్తే వాళ్ళకి ఆ రెండు రూపాయలు కూడా పోతాయి కదా, వాళ్ళు బాధపడతారు. ఆ బాధ మన పిల్లలకి మనం ఇవ్వద్దండి. మనం చేసిన పుణ్యాలే కాదు, మనం చేసిన పాపాలు కూడా తగులుతాయి అంటారు కదా. మనం కొనపోయినా పర్వాలేదు, కానీ అలా మాత్రం ఎవ్వరికి చేయొద్దండి. అంటే చేస్తారని కాదు, చేసే వాళ్ళని చూశాను కనుక చెప్తున్నాను. చాలామంది అయితే చెయ్యరు.
అందుకని చెప్తున్నానండి. ఎందుకంటే పాపం అయితే వాళ్ళైతే చెమ్మ తిట్లు తిట్టారండి. ఆ తిట్లన్నీ మనకే తగులుతాయి కదా. నేను అక్కడ ఉన్నాను కనుక, విన్నాను కనుక చెప్తున్నాను. అది వీడియోలో రికార్డు అయిందో లేదో చూడలేదు, లేకనే అయితే వాళ్ళైతే తిట్టారండి. చూడండి, దండలు అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలానే బయటికి వెళ్ళినప్పుడు దండలు చెమ్మ అవన్నీ తీసుకుంటారా అండి? భద్రాచలంలో అయితే ముక్కోటికి మళ్ళీ శ్రీరామనవమికి అయితే బాగా పెడతారండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళు చాలా పెడతారండి. ఇదైతే గుడి అండి, చూడండి.
అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వారు సమర్పిస్తూ ఉన్నారు.
ఇది నిన్న పెట్టాను కదండి మీకు గుడి వీడియో. గుడి వీడియో కూడా కలిపి పెడుతున్నాను, అన్ని వీడియోలు కలిపి పెడుతున్నాను చూడండి.
అలాగే ఈ సందర్భంలో పెద్దలు చాలా మంది.
నిన్న మా అబ్బాయి తీశాడని చెప్పాను కానీ ఆ వీడియో కూడా యాడ్ చేశాను. అది ఇది అందరూ ఒకసారి చూస్తారని యాడ్ చేశానండి. అందరికీ బాయ్ అండి. నా వీడియోలో.